గ్రామం తాటికల్లు వచ్చేసి మండలం నకిరేకల్లు, జిల్లా నల్గొండ. నేను ఒక గ్రామ శాఖ అధ్యక్షుడిని. congress పార్టీలో నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ పార్టీలోనే ఉంటూ ఈ పార్టీ కోసం సేవ చేసుకుంటూ ఈ పార్టీలో నేను ఒక అధ్యక్షునిగా యూత్ అధ్యక్షునిగా కొన్ని ఆరు సంవత్సరాలు చేయటం జరిగింది. దాని తర్వాత జిల్లా అధ్య గ్రామ శాఖ అధ్యక్షునిగా చేయటం జరిగింది. ఇప్పుడు ఇన్ని రోజులు మేము ఎన్నో బాధలు పడి మన Revanth reddy గారు అయిన తర్వాత మాకు ప్రజలకి చెందుతున్నాయి.
మీరు గ్రామశాఖ అధ్యక్షుడు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? congress పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
నేను గ్రామ శాఖ అధ్యక్షునిగా ఇప్పటికి ఏడేళ్ల నుంచి గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ప్రజలకి ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఏ బాధలు వచ్చినా వాళ్ళకి దగ్గర ఉండి ప్రతి ఒక్క కార్యక్రమం వాళ్ళకి ఏ పథకాలైనా ఏ అయినా దగ్గర ఉండి చేసి ఉండటం జరుగుతుంది.
ప్రస్తుతం congress పార్టీ ఆరు గ్యారెంటీలు అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి?
ఆరు ఆరు గ్యారెంటీలు ప్రజలకి అందరికీ సౌలే సౌకర్యంగా అందుబాటులోకి అందుతున్నాయి.
ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
ప్లస్ వాళ్ళు కూడా సంతోషమే ఉన్నారు ప్రజలు.
ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు. మరి రేషన్ కార్డులకు, ఇందిరమ్మ ఇండ్లకు వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి?
మాకు ఇందిరమ్మ ఇండ్లకి, రేషన్ కార్డులకి అధికంగా రేషన్ కార్డులకే ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి.
మరి ఎన్ని శాంక్షన్ మీ గ్రామంలో?
ఇండ్లు ఇండ్లు వచ్చేసి నలభై ఆరు ఇండ్లు శాంక్షన్ అయినాయి.
మరి పేదలకు, నిరుపేదలకు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా పంపిణీ చేస్తుంది congress పార్టీ?
అందరికీ ఒక అందుబాటులోనే అందరి ప్రజల అభిప్రాయం మేరకే అందరికీ ఇవ్వటం మా ఎమ్మెల్యే గారు కూడా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే వీరేశం గారు దగ్గరుండి కూర్చోబెట్టి అందరికీ మాట్లాడి చేయటం జరిగి వాళ్ళకి సంక్షేమ పథకాలను వాళ్ళకి ఎటు నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఇప్పించటం జరుగుతుంది.
సార్, గత ప్రభుత్వ హయాంలో సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ గ్రామం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
గతంలో అంటే జరిగిన వరకు జరిగిపోయినాయి. ఇప్పుడు సర్పంచ్ వ్యవస్థ లేక ఇప్పటికి మాకు తొమ్మిదేళ్ళు ఈ సర్పంచ్ వ్యవస్థ లేక అందుకే అస్తవ్యస్తం అయిపోయింది. ఈ గ్రామం అనేది కొంత వెనుకబడిపోవటం జరిగింది.
మరి ఐదేళ్ల నుంచి ఎలక్షన్ ఎందుకు జరగట్లేదు? ఎందుకు గ్రామ అభివృద్ధి ఎందుకు వెనుకబాటుతనానికి గురైంది?
అంటే అప్పుడు మాకు కొంత మున్సిపాలిటీ అవ్వటం వల్ల మాది గ్రామం పెడతామని మున్సిపాలిటీలో నకిరేకల్ మున్సిపాలిటీలో కలపడం జరిగింది. అందువల్ల అది పెడతాం పెడతాం అనటం వల్ల KCR హయాంలో వాళ్ళు పెట్టలేకపోయారు. ఇప్పుడు మళ్ళా అది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి కూడా ఈ మూడేళ్ళు అవుతుంది కాబట్టి మాకు ఎనిమిదేళ్ళు జరిగింది.
గత ప్రభుత్వ హయాంలో అంటే ఎందుకు ఈ గ్రామాన్ని పట్టించుకోలేదా? ఆ టైంలో ఎమ్మెల్యే ఎందుకు మీ ఊరిపై ఎందుకు అంటే అభివృద్ధి ఎందుకు జరగలేదు?
అభివృద్ధి ఎమ్మెల్యే గారు అంటే కార్యదర్శుల ద్వారా జరుగుతున్నాయి, అన్ని సవ్యంగానే చేస్తున్నారు. కానీ ఈ సర్పంచ్ వ్యవస్థ అనేది సరిగా లేక నిధులు అనేది కేంద్రం నుంచి కూడా నిధులు ఆగిపోవడం ద్వారా కొంత అభివృద్ధి అనేది ఆగిపోవడం జరిగింది.
సార్, మరి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మంత్రి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది నకిరేకల్ నియోజకవర్గం?
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యే గారు ప్రతిదీ చర్య తీసుకొని ఎవరికి ఏం కావాలన్నా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలైనా ఏ అయినా ఏ ఆపదైనా సాపదైనా అందుబాటులో ఉంటూ తను ఎమ్మెల్యే గారు అన్ని విధాలా ఆదుకుంటారు.
గత ప్రభుత్వం ఏమైనా సంక్షేమం కానీ, గత ప్రభుత్వంలో అందిన పథకాలు ఏమైనా అందినాయా మీ గ్రామానికి?
ప్రతి ఒక్కటి ఏది ఇచ్చినా మన రాష్ట్ర ప్రభుత్వం ఏది పథకాలు ప్రకటించినా ప్రతి ఒక్కటి గ్రామంలోకి అందించడం జరిగింది.
గత మీరు ఇప్పుడు ప్రస్తుతం గ్రామశాఖ అధ్యక్షులు కొనసాగుతున్నారు. ఇప్పుడు సంక్షేమం, ఇప్పుడు ఆరు గ్యారంటీలతో పాటు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అంటున్నారు. సన్నబియ్య కార్యక్రమం ఎలా ఉంది స్పందన?
సన్న సన్న బియ్యానికే ఇంకా రెస్పాన్స్ ఎక్కువ ఉంది. ఇంకా స ప్రజలు లేని వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కూడా సన్న బియ్యం అనేసరికి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం ఇంకేం మీ ఊరికి ఇంకేం సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యల పరిష్కారానికి మీరు ఏమన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయారా?
తీసుకుపోయాను.
ఏం సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో?
మేజర్గా వచ్చేసి మాకు సీసీ రోడ్లు కొరత చాలా వరకు కొంత ఉంది. అంటే వాటరు వరదలు వచ్చినప్పుడు కొద్దిగా బదార్లు అనేది విచ్చిన చిత్తడి చిత్తడి అయిపోయి బర్రెలు గొర్రెలు పోవడం వల్ల నడిచే పరిస్థితి కూడా లేక కొద్దిగా అది ఒక ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ కొంత మోరీలు అక్కడక్కడ మోరీలు కట్టక డ్రైనేజ్ వ్యవస్థ కొంత ఆగిపోవటం జరిగింది.
ఇప్పుడు అంటే త్వరలో స్థానిక ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మందు, మద్యం అని ప్రలోభాలకు గురి చేస్తారు ప్రజలను. మరి ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటావు? ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది అంటారు?
ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ నిత్యం వాళ్ళకి సేవ చేసుకుంటూ వాళ్ళు ఏది చెప్పినా కానీ వాళ్ళకి అన్న తమ్ముడు లెక్క పనిచేసే వ్యక్తి, మంచి నాయకుడు అయి ఉండి ఉండే వ్యక్తి అయితే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసి తనని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, ప్రధానంగా అంటే ఓటు అంటే పవిత్రమైనది. ఓటుని మందుకో మద్యానికి అమ్ముకోకుండా. ఇంకోటి అంటే ఇక్కడ గెలిచిన నాయకులు స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉంటారు, ఎక్కడ పోయి పట్టణాల్లో ఉంటున్నారు. మరి అలాంటి వ్యక్తులకు మీరు అంటే ప్రాధాన్యత ఆహ్, ఉండకుండా ఉండాలంటే ప్రజలు మరి ఎలాంటి స్థానికంగా ఉండే నాయకుని ఎన్నుకోవాలంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికి మా గ్రామంలో జరుగుతున్న ప్రతి ఎలక్షన్లల్లో ప్రతి నాయకుడు అందుబాటులోనే ఎక్కడికి వెళ్ళకుండా అందుబాటులోనే ఉండి ప్రజల మధ్యలో ఉండి సేవ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి అలాంటి ప్రాబ్లం అయితే గ్రామంలో లేదు.
సరే, యువత కూడా బాగా మద్యానికి డబ్బు అది డ్రగ్స్‌కు, బెట్టింగ్‌లకు, యాప్‌లకు ఆహ్, పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు కూడా యువకుడిగా ఉన్నారు. యువతలో మార్పు రావాలన్నా, యువత పని వైపు మళ్ళాలన్నా ప్రభుత్వాలు ఏమైనా కొత్త చట్టాలు చేయాలంటారా? ప్రభుత్వాల నుంచి ఏమైనా ఉపాధి అవకాశాలు యువతకు కల్పించాలంటారా?
యువతకి ప్రభుత్వాలు చెప్పేదానికన్నా గైడెన్సు తల్లిదండ్రులు ఇవ్వటం ముఖ్యం. తల్లిదండ్రులు అనేటోళ్ళు వాళ్ళ పనుల వాళ్ళు పోవటం వల్ల పిల్లలు తాగటం, తిరగటం, బానిసలయ్యి దోస్తానం ద్వారా వాళ్ళు ఖరాబు కావటం జరుగుతుంది. వాళ్ళని అట్లా కంట్రోల్ చేయాలంటే చట్టాలు ఎన్ని చట్టాలు తెచ్చినా సొసైటీ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ చట్టాలు అనేది అమలు కావాలన్నా సొసైటీలో ఒక మాలాంటి వాళ్ళని చెప్పినా కానీ వినే పొజిషన్లో లేరు. తల్లిదండ్రులు అదేంటంటే మా పిల్లగాని నువ్వు చెప్పి అనే పొజిషన్లో ఉంది కాబట్టి సొసైటీలో పిల్లలకు డ్రగ్స్ కానీ దేనికి కానీ బానిస కాకుండా ఉండాలంటే ముందు మన ఇంట్లో సొక మంచిగా ఉంచాలి పిల్లల్ని.
సార్, మీ గ్రామంలో విద్యా వైద్యం ఎలా బలోపేతం అవుతుంది?
ప్రస్తుతానికి మా గ్రామంలో విద్య, వైద్యం సకలం అందుబాటులో ఉన్నాయి. కాకపోతే మాకు కొన్ని ఇక్కడ పశువుల దవాఖానా ఒకటి ప్రాబ్లం అవుతుంది. దేనికన్నా పోవాలన్నా ఈ వైద్యం అంటే మా గవర్నమెంట్ ఒక రూమ్ లెక్క ఇక్కడ వేసి ఒక డాక్టర్ని ఇస్తే మంచిగా ఉండేదని మేము అనుకుంటున్నాం. ప్రతిదీ ఇక నకిరేకల్ పోయి చూపించుకోవాల్సి వస్తుంది.
సార్, వ్యవసాయ రంగానికి ప్రస్తుత ప్ర- ప్రభుత్వం ఎలాంటి ఆ, అభివృద్ధి చేస్తున్నది? వ్యవసాయ రంగానికి కానీ, రైతాంగానికి కానీ, మద్దతు ధర విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, సబ్సిడీ రుణాల విషయంలో కానీ రైతులకు సకాలంలో ప్రభుత్వం అందుబాటులో ఉంచుతుందా?
అందుబాటులోనే ఉంటుంది. ఎరువులకి ఎటువంటి కొరత లేకుండా సబ్సిడీలు కానీ, ఇప్పుడు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ సకాలంలో మా గ్రామంలో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరింది. వంద ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరు కూడా వచ్చి ఇప్పుడు మేము ఇబ్బంది పడ్డామని చెప్పుకునే పరిస్థితి కూడా ఏం లేదు. మంచిగా అంది అన్నీ అందుతున్నాయి.
సార్, మాకు ప్రజల నుంచి మాకు ఒక సమ ప్రజలకు వాయిస్ ఏంటంటే, ప్రజలు ఏమంటున్నారంటే ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే గారు రెండు సార్లు గెలిచిండ్రు. ఆ రెండు సార్లు గెలిచిన ఆయన మంత్రి పదవి ఇస్తే బాగుండని ప్రజలు అనుకుంటున్నారు. తొట్టులో అంటే మంత్రి పదవి రాలేదు. మరి మంత్రి పదవికి రావాలని మీరు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు ప్రజలు కోరుకుంటున్నారు. మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
అది అధిష్టానం మేరకు మేము కూడా ప్రజలం కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇస్తే మాకు కూడా చాలా ఆనందం అని మేము ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం. వాళ్ళు అధిష్టానం కూడా దాన్ని చే కొద్దిగా దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇస్తే మా నియోజకవర్గం కూడా ప్రజలకు కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది, చాలా ఉపయోగం ఉంటుంది. అందుకని మేము కూడా తనకి ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రావాలని మేము కోరుకుంటున్నాం.
సార్, త్వరలో
నిత్యం జనాలలో ఉంటాడు, జనాలలో తిరిగే వ్యక్తి కాబట్టి మాకు ఆయన ఉండాలని కోరు ఆ మంత్రి గారు అర్హుడే.
అర్హుడేనా మంత్రి పదవి?
త్వరలో ఎలక్షన్ రాబోతున్నాయి. మీరు ఈ ఎలక్షన్‌లో ఉద్దేశించి మీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, మీరు చేస్తున్న అభివృద్ధి విషయంలో కావచ్చు, ఓటర్లకు, మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చ- సూచన చేస్తారు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీసీ రిజర్వేషన్ నలభై రెండు అమలు చేస్తే ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుంది. అది చేసి స్థానిక సంస్థలు నిర్వర్తించాలి. ప్లస్ గ్రామంలో కూడా యూత్కే Revanth reddy గారు గతంలో చెప్పిన విధంగా అదే మాట మీద ప్రతి ఊళ్ళో చేసిన వాళ్ళకే కాకుండా చేసి ఇంకా పోయేటోళ్ళకే కాకుండా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చుకుంటూ యూత్కి అవకాశం ఇస్తే గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు కూడా సమకూరుతాయని మేము చెబుతున్నాం.
ఆ అధిష్టానం మీకు అవకాశం కల్పిస్తే మీరు ఎలాంటి అభివృద్ధి ఆ, చేస్తారు ఈ గ్రామానికి?
మాకు అధిష్టానం మా నాకు గాక అవకాశం కల్పిస్తే ప్రతి విషయంలో ప్రతి పౌరుడికి ప్రతి పేదవానికి అందుబాటులో ఉంటూ వాళ్ళ యొక్క బాధలు సాధలు నేను తీర్చు ఆల్రెడీ నాకు తెలుసు. ప్రతి ఒక్కటి నేను ప్రతి ఒక్కటి చేసుకుంటూనే పోతున్నా. ఇప్పుడు కూడా అంతకు మించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కష్టాలు కలగకుండా ఎటువంటి ఊళ్ళో సమస్యలు లేకుండా ప్రతి ఒక్కటి వాళ్ళకి అందుబాటులో ఉంటూ ఊరిని కూడా ఎటువంటి లోటుపాటు లేకుండా సంక్షేమ పథకాలైనా వెయ్యి అయినా నేను అందుబాటులో ఉండి ప్రజలకు చేసి పెడతాను.
Okay sir, thank you sir.